ఏం చెప్పిన బీసీ డిక్లరేషన్ లా నలభై రెండు శాతం ఎన్లైన్లు ఇస్తా అన్నాడు విద్యలో ఉపాధిలో కాంట్రాక్టుల్లో వాటితో పాటు రాజకీయం సర్పంచ్ పదవుల్లో ఎంపీడీసీ జెడ్పీడిసి పదవుల్లో కౌన్సిలర్ పదవుల్లో చైర్మన్ పదవుల్లో అన్నింటిలో నలభై రెండు శాతం వాటా ఇస్తా అవి మాత్రమే కాదు రాజకీయ ప్రాతినిధ్యం మాత్రమే కాదు ప్రభుత్వ కాంట్రాక్టులలో నలభై రెండు శాతం ఇస్తా ప్రభుత్వ ఉద్యోగాల్లో నలభై రెండు శాతం ఇస్తా ప్రభుత్వ విద్యా అవకాశాలు నలభై రెండు శాతం మాట ఇస్తాను ఎవరు కొట్లాడాలి మరి ఇవాళ ఒకదానికి మాత్రం తప్పు చెప్తున్నాడు ఏ సర్పంచ్ ఎన్నికలకు రాజకీయ పదవులకు మాత్రం ఏ నేనేం చేస్తా పోయి కోర్ట్ ఆపింగ్ మిగతా అయితే కోర్టు ఆపలేదు కదా మిగతా నువ్వు జీవో ఇస్తా అయిపోతుంది కదా ఇప్పుడు నువ్వు నలభై రెండు శాతం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో బీసీలకు ఇవ్వాలి ఈ ఎవడొద్దనండి మేము వద్దంటున్నాం ప్రతిపక్షం ఆపిందా నువ్వు జీవో ఇస్తా అంటే నేను చేయి అడ్డం సంతకం పెట్టుకుంటే చేయడం పెట్టుకుంటున్నాడా ఎందుకు ఇస్తావు మరి రెండు నెలలు ఎవరు అడగాలి మనమే అడగాలి ప్రధాన ప్రతిపక్షంగా మనమే అడగాలి నలభై రెండు శాతం కాంట్రాక్ట్లలో ఏది బీసీల వాటా ఇస్తానది ఏది దళితులకు ఇస్తా ఎస్టీలకు ఇస్తా దళితులకు పద్దెనిమిది శాతం అన్నాం ఎస్టీలకు పది శాతం అన్నాం ఇరవై ఎనిమిది శాతం ప్లస్ నలభై రెండు ఎందుకు ఇస్తాము మరి డెబ్బై శాతం బరాబరి నువ్వే డిక్లరేషన్ ఇచ్చినావు కదా జీవో అందుకే కోరుతున్న గెలు శ్రీనివాస్ యాదవ్ గారిని మిమ్మల్ందరూ జిల్లాల వారీగా రౌండ్ టేబుల్ సమావేశాలు ప్లాన్ చేయండి డిసెంబర్ మొదటి వారం నుంచి ఫీజ్ రీఎంబర్స్మెంట్ మీద ఈ రిజర్వేషన్ రిజర్వేషన్ అనగా ఎంతసేపు మనం రాజకీయ పదవిలో గురించి కాదు కొట్లాడు రాజకీయ పదవి కూడా ఒక రాజకీయ ప్రాధాన్యత రాజకీయాల్లో రాజ్యాధికారంలో వాటా ఒక భాగం కానీ రాజ్యాధికారం ఒకరికి వస్తే ఇప్పుడు మన మైనారిటీ ఒక మంత్రి అయింది మన ఒత్తిడి వాళ్ళు కేసీఆర్ గారు డిప్యూటీ సీఎం నువ్వేం చేసినావా రెండేళ్ళ అంటే అక్కడికి దిబక్ దయ్యం దిగొచ్చినట్టు మన హజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చాడు కానీ ఒక అజారుద్దీన్ మంత్రి పదవి ఇస్తే రాష్ట్రంలోనే యాభై లక్షల మంది ముస్లింలందరికి న్యాయం జరిగిపోతుందా కాదు ముస్లింలకు నిజంగా బడ్జెట్ పెట్టాలి మైనారిటీ డిక్లరేషన్ ఇచ్చిన మాటలు నెరవేర్చాలి నాలుగు వేల కోట్ల బడ్జెట్ అన్న సప్లై ప్లాన్ అన్న నిపుడు వెళ్తామని కొట్లాడాలి మాట్లాడాలి లేకపోతే కాదు అందుకే అందుకేంట రాజకీయ ప్రాతినిధ్యం ఒక అయితే మరి రాజ్యాధికారంలో వాటా ఒకెత్త అయితే తప్పకుండా ఆర్థిక కోణంలో కూడా పెట్టాల్సిన బడ్జెట్ ఇవ్వాల్సిన నిధులు విద్యా భరోసా కార్డు అన్నాడు ఇచ్చిండ మరి స్కాలర్షిప్లు అన్నాడు పీజీ చేస్తే ఇంత పీహెచ్డీ చేస్తే ఇంత ఇంటర్ చదివితే అంతా డిగ్రీ చేస్తే ఇంత అని కొండంత రాగం తీసిట్టు గాడి పాట వాడుతున్నాం మేము కొట్లాడకపోతే ఎవడు కొట్లాడుతున్నాం కొండంత రాగం తీసి గాడిది పాట వాడే ముఖ్యమంత్రి కొండంత రాగం తీసి గాడి పాట వాడే కాంగ్రెస్ వాళ్ళ నిలదీసేది ఎవరు మరి మనం కాకపోతే అందుకే నేను కోరేది మిమ్మల్లా దీక్షా దివస్ సరే ఒక ఎత్తు కేసీఆర్ గారు స్ఫూర్తిగా కేసీఆర్ గారు చస్తే నా నేను చచ్చితేనే తెలంగాణ వస్తున్నప్పుడు నేను చస్తా అని చెప్పి కేసీఆర్ గారు ఎట్లయితే మొండిగా కొట్లాడిండో ఆ తెగింపు ఆ తెగువ దీక్షా దివస్ పూర్తిగా విద్యార్థి లోకం కూడా కథం తొక్కాలి అందులో బిఆర్ఎస్ ఏ నాయకత్వం వహించాలి ఇలా ఏ రాజకీయ పార్టీకి ఈ రాష్ట్రంలో మనకుండే ప్రేమ తెలంగాణ మీద ఉండే ఛాన్సెస్ బీజేపీ కైనా కాంగ్రెస్ కైనా వాళ్ళది ఏంది వాళ్ళది ఏదో పై పైన బంధం మనది తెలంగాణతో ఇది మనం తెచ్చిన తెలంగాణ మనం కొట్లాడి తెచ్చిన రాష్ట్రం ఆల్తు ఫాల్తుగా ఎవరో ఇలా మాట్లాడుతున్నట్టు తో వాళ్ళోగలు కానీ వాస్తవం ఏంది కేసీఆర్ఏ లేకపోతే టిఆర్ఎస్ఏ లేకపోతే కేసీఆర్ నిరార దీక్ష లేకపోతే ఇలా తెలంగాణ ఎక్కడిది మీరు ఆ రోజు కథం దొక్కకపోతే మీ టిఆర్ఎస్వి ఆ రోజు రోడ్ ఎక్కకపోతే ఇలా తెలంగాణ ఎక్కడిది అందుకే నా ప్రార్థన మీతోని వాళ్ళ తెచ్చిన తెలంగాణను కొల్లగొడుతున్న దుర్మార్గుల నుంచి కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది అందరికంటే ఎక్కువ సింహభాగం ఆ బాధ్యత భుజానికి ఎత్తుకోవాల్సిన బాధ్యత మన విద్యార్థి సోదరుల మీద ఉంది విద్యార్థి సోదరులతో ఇంకొక రిక్వెస్ట్ ఉన్నది మీరు దయచేసి మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తాను ప్రతి ఒక్కరు ఇక్కడ మెయిన్ స్ట్రీమ్ మీడియా మీకు సపోర్ట్ చేయదు ఇలా ఇక్కడ నాలుగు కెమెరాలు ఐదు కెమెరాలు పెట్టి లేదు చూపెట్టారు అది నీకు తెలుసు నాకు తెలుసుకోవాలి వాళ్ళు ఏం చేయలేదు కెమెరామెన్లు పాపం తీస్తారు ఆడ వేరే కటింగ్ పెడతారు అయిపోతుంది మనకేం బాధలేదు వాళ్ళ మీద ఆధారపడి పనిచేయాల్సిన అవసరం లేదు మీరు సోషల్ మీడియా ఉంది మీ చేతిలో పదునైన అస్త్రం ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంది అదే మీ ఆయుధం వాడండి మీరు వాడతలేదు సక్క గెలు శ్రీనివాస్ కూడా వాడతలేదు వాళ్ళు వీళ్ళు మీరు చేస్తున్న పనిని సమాజంలో సమకాలీన రాజకీయ అంశాలను ఎప్పటికప్పుడు చైతన్యవంతంగా మీరు క్వశ్చన్ చేయకపోతే సమాజం మేల్కోదు సమాజం మిమ్మల్ని గుర్తించదు లీడర్ కావాలనుకుంటే పార్టీ నాయకుల చుట్టూ తిరగడం కాదు మీరు సమాజం నుంచి ఉద్భవించాలి నాయకుడు కేసీఆర్ గారు ఎట్లా వచ్చింది బయట ఒక మూమెంట్లకే లీడర్ కుట్టి అట్లనే మీరు కూడా ఇన్ని అంశాలు నేను చెప్పిన మూడు మచ్చుకు మూడు చెప్పినాడు ఫీజు రీంబర్స్మెంట్ చెప్పినా ఈ ల్యాండ్స్ ఎక్క ఐదు లక్షల కుంభకోణం గురించి ఐదు లక్షల కోట్ల కుంభకోణం గురించి చెప్పిన మూడవది రిజర్వేషన్ల అంశం చెప్పినాడు బీసీ డిక్లరేషన్ ఎస్సీ డిక్లరేషన్ ఎస్టీ డిక్లరేషన్ మైనారిటీ డిక్లరేషన్ రైతు డిక్లరేషన్ పోరాడాలంటే వచ్చిన అంశాలు పార్టీ పార్టీగా కొన్ని అంశాలు పోరాటం చేస్తారు ఇలా జీహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్ లో మన కార్పొరేటర్లు మన ఎమ్మెల్యేలు మన ఎమ్మెల్సీలు అందరు గొంతు విప్పినారు గట్టిగా గర్జించినారు ఎట్లా దోసుకపోతావు హైదరాబాద్ లో హాల్ కట్టినందుకు జాగలేదు హైదరాబాద్ బస్ స్టాప్ కట్టినందుకు జాగలేదు హైదరాబాద్ పార్కు జాగలేదు పార్కింగ్ జాగలేదు తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు నీ అయ్య సొత్తా నీ సొత్తా ఎవరి సొత్తు ఎట్లా తీసుకుంటామని చెప్పి ఇలా మన కౌన్సిలర్లు మన కార్పొరేటర్లు మన ఎమ్మెల్యేలు జిహెచ్ఎంసీలో ప్రమాణంగా పోరాటం చేసిన ర్యాలీ చేసినారు అట్లాగే మనం కూడా రేపటి నుంచి పారిశ్రామిక వాడలకు అవసరమైతే మనమే పోవాలి అర్థమైందా ఆ లైన్ లో ప్లాన్ చేయాలి కానీ దానికంటే ముందు ఇరవై తొమ్మిది నాడు దీక్షా దివస్ ఏదైతే ఉన్నదో ప్రతి యూనివర్సిటీ కేంద్రంగా అన్ని యూనివర్సిటీ కేంద్రంగా అద్భుతంగా చేయాలి దానికి దయచేసి నేను గెలు శ్రీనివాస్ యాదవ్ గారికి కోరుతా ఉన్నా మీరు సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు మీ ఉద్యమంలో మీతో రెండు వేల నాలుగు నుంచి మూడు నుంచి ఉన్నోలు ఒకటి నుంచి ఉన్నో చాలా మంది ఉన్నారు అవసరమైతే అయితే లేదు ప్రతి యూనివర్సిటీకి ఒక సీనియర్ లిద్దరు ముగ్గురిని ఇన్ఛార్జ్ చేసి ఈ రోజు నుంచి రేపటి నుంచే పంపించి ఇరవై తొమ్మిది ప్రోగ్రామ్ సూపర్ హిట్ అయ్యేటట్టు అందరూ ఒకటే దగ్గర ఉస్మాన్యాల కార్తీయాలు అన్నట్టు కాకుండా మొత్తం అన్ని యూనివర్సిటీలు పంపించండి పంపించి స్థానిక నాయకత్వాన్ని నేను చెప్తాను అక్కడ మీకు కావాల్సిన ఏర్పాట్లు నేను చేస్తా మీకు ఏమేం కావాలో ఇప్పుడు జగదీష్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు మహాత్మా గాంధీలు ఏం చేస్తారో చెప్పండి అన్న మొత్తం చూసుకుంటాడు మీకు పూర్తి స్థాయిలో అండగా నిలబడతాడు ఆ రకంగా పోతాను వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించి అక్కడ నాయకత్వానికి చెప్తాను వెటనరీ విశ్వవిద్యాలయం ఉంది అక్కడ కూడా చేయండి ఫారెస్ట్ యూనివర్సిటీ ఉంది అక్కడ అట్లాగే ప్రతి యూనివర్సిటీలో మన టీం ఉండాలి మన టీం మళ్ళొకసారి విద్యార్థిలో కానీ చెప్పాలి దీక్షా దివస్ వేడికేళ్ళు వచ్చింది తెలంగాణ ఎట్ల వచ్చింది ఎందుకంటే చాలా మంది మర్చిపోతా ఉన్నారు ఇంతకుముందు తమ్ముడు వచ్చినట్టు పైన ఆ పిల్లవాడికి ఇరవై నాలుగు ఏళ్ళు అంటే తెలంగాణ వచ్చినప్పుడు ఆ పిల్లోడి వయసు పన్నెండు ఏంది నేను అడిగిన దీక్షా దివస్ వస్తున్నది ఇరవై తొమ్మిది తెలుసా అని తెలియదు కేసీఆర్ గారు తెలుసా తెలుసు మొదటి సీఎం ఆయన కేసీఆర్ సీఎంగానే తెలుసు కేసీఆర్ ఉద్యమకారుడిగా తెలియదు నాకు తెలియ చెప్పాల్సిన బాధ్యత మనది కేసీఆర్ గారు డెబ్బై ఒకేళ్ళు కేసీఆర్ గారు ఆయన పోరాటం చేసి తెలంగాణ తెచ్చిండు అద్భుతంగా ప్రజలు ఆశీర్వదిస్తే పదేళ్ళు ముఖ్యమంత్రిగా తెలంగాణకు అద్భుతమైన పరిపాలన అందించిండు మరి ఈ వచ్చేతరం ఆయన గొప్పతనాన్ని ఈ తెలంగాణ పోరాటంలో విద్యార్థి పాత్ర విద్యార్థులు ఏ రకంగా కథను చెప్పాల్సిన బాధ్యత తర్ఫీద్ ఇచ్చి భవిష్యత్ నాయకులు తయారు చేసుకోవాల్సిన బాధ్యత మీది నాది మనందరిది కాబట్టి నా ప్రార్థన మీ అందరితోని నాయకులు ఉద్భవించాలి అంటే నాయకులు పుట్టాలి అంటే మీరు ఆందోళనలకి వెళ్ళి కుడతారు నాయకులు పుడతారు ఇలా ఒక సుమను ఇక్కడ కూర్చున్న ఎమ్మెల్యే ఎంపీ ఏడు గెల్లు కార్పొరేషన్ చైర్మన్ ఏండు ఎమ్మెల్యేగా పోటీ చేసిండు అట్లా ఇంకెంతో మంది నాయకులు వాసదేవ్ రెడ్డి చైర్మన్ అయ్యుడు రాకేష్ అక్కడ చైర్మన్ అయిండు ఒకరు కాదు ఎంతోమంది నాయకులు అయినరు ఇంకెంతో మంది నాయకులు అయ్యేది ఉన్నారు ఇంకా కూడా అవుతారు ఇంకా రేపు డిలిమిటేషన్ అవుతున్నది గట్టిగా పనిచేసి ముందుకొచ్చి పోరాడే నాయకులకు గుర్తింపు ఉండే నాయకులకు ప్రజా పోరాటం నుంచి వచ్చే నాయకులకు డెఫినెట్ గా గుర్తింపు ఉంటుంది ఏదో రూపాలు మీరు ఎదిగి వస్తారు కానీ దానికి చేయాల్సిన నిజంగా ప్రతిపక్షంలో చేత ఎవరైనా సరే నాయకులు ప్రతిపక్షంలోనే శ్రీన్ అవుతారు ఇప్పుడు జగదీష్ అన్న సోషల్ మీడియా ఫాలోయింగ్ ఎట్టవరికి లాస్ట్ రాస్ట్ ఇయర్స్ ఇయర్స్లో మంత్రి ఉన్నప్పుడు ఉన్న ఫాలోయింగ్ కంటే జగదీశ్ గత పది ఏళ్ళ ఇప్పుడు ఎక్కువ డబల్ ట్రిపుల్ అయింది ఏది కథ అని ఆలోచిస్తే ప్రజలు కోరుకునేది పోరాటంలో ఉండే కోరుకుంటారు పోరాటంలో